ఈ వీడియో పూర్తిగా చూసేసరికి మీకే అర్థమవుతుంది లైఫ్లో విజయం సాధించడం ఇంత ఈజీనా అని. దీనికోసం మనం 5 గోల్డెన్ టిప్స్ చెప్తాను. అందులో number 1 positive mind set, and number 2 set your goal, number 3 consistency and discipline, number 5 take action. So క్లియర్గా చెప్పాలనుకుంటే ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను, వినండి. ఇందులో number 1 positive mind set. Positive mind set అంటే విజయం మొదలయ్యేది మన ఆలోచనల దగ్గర నుంచే. సో మీరు నమ్మితే విజయం సాధించగలరు అని ప్రతిరోజు మీరు లేవగానే ప్రతి ఉదయం ప్రతిసారి మీకు మీరే చెప్పుకోవాలి, నేను చేయగలను, I can do it. ఇలా పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలి. So positive mind set equal to మీ విజయానికి ఫస్ట్ స్టెప్ గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పక్క వాళ్ళు వచ్చి మీతో నేను కాదురా, మీతో ఇది కాదురా అని చెప్పేస్తే సరే లైట్ రా అని చెప్పేసి వాడిని పక్కకు పెట్టాలి తప్ప మనం ఎప్పుడు కానీ పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలి. సో ఇది నెంబర్ 1. అండ్ నెంబర్ 2కి వెళ్ళే ముందు నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను. అసలు విజయం, ఈ సక్సెస్ అంటే ఏంటో మీ ఉద్దేశంలో ఏంటో కింద కామెంట్స్లో సెక్షన్లో నాకు చెప్పండి. And number 2 set your goal. మరో ముఖ్యమైన అంశం, స్పష్టమైన లక్ష్యాలు ఏంటంటే ఈ గోల్ అనేది సెట్ చేసుకోవడం. మీరు ఏ సమయంలో చేయాలనుకుంటున్నారు, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అసలు ఈ ప్రశ్నలకు సరైన సమాధానాలు ఉంటే తక్కువ సమయంలో మీరు మరింత చేరుకుంటారు మీ సక్సెస్కు. సో మనకు లక్ష్యం లేని గోల్ అనేది జీవితంలో నువ్వు ఎటు వెళ్తున్నావో తెలియని ప్రయాణం వంటిది. సో అందుకే చెప్తాను, క్లియర్ గోల్ అనేది పెట్టుకోండి, అది చిన్నదైనా సరే, చిన్నదైనా సరే. And next number 3 consistency and discipline. So 10 days hard work చేసి గివప్ ఇవ్వకండి. చిన్న చిన్న స్టెప్స్ రోజు వేస్తూ డిసిప్లిన్గా ఉండండి. సో ఇక డిస్ట్రాక్షన్స్, ఈ సోషల్ మీడియా, సొల్లు వేసే సోమరి ఫ్రెండ్స్ను కొంచెం అవాయిడ్ చేయండి. విజయం అంటే మారథాన్, ఇది స్ప్రింట్ కాదు, గుర్తుపెట్టుకోండి. సో దీనికోసం మీరు ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోండి. డైలీ, వీక్లీ, మంత్లీ టాస్క్ని బ్రేక్ డౌన్ చేసుకోండి. సో నువ్వు ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నావా, రోజుకు ఒక 4 అవర్స్ చదవాలని ఇలా టార్గెట్ పెట్టుకోండి. ఇలా దీనికి కావాల్సినటువంటి చిన్న చిన్న స్టెప్స్ వేయండి, ఇలా ఫిక్స్ చేసుకోండి. ప్లానింగ్ లేకుండా హార్డ్ వర్క్ అనేది వ్యర్థం. సో గోల్ అనేది మీరు క్లియర్గా సెట్ చేసుకున్నాక ఒక బుక్ పైన రాసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, నాకు ఈసారి ఈ జాబ్ కొట్టాలి, నేను ఈ జాబ్ కొట్టాలి, ఖచ్చితంగా రావాలి, బిజినెస్లో నేను ఎక్కువ ప్రాఫిట్స్ రావాలి, నాకు బిజినెస్లో ఎక్కువ ప్రాఫిట్స్ అనేవి రావాలి, జాబ్లో ప్రమోషన్ కూడా రావాలి. సో ఇలాంటి ప్రతి ఒక్కరూ మీకు ఎలాంటి అంశంలోనైనా, ఎలాంటి ఫీల్డ్లోనైనా మీరు సక్సెస్ కావాలంటే ఇదే సక్సెస్ మంత్ర. నెక్స్ట్ నెంబర్ 4, ఫెయిలియర్స్ నుంచి నేర్చుకోండి. థామస్ అల్వా ఎడిసన్ 10,000 సార్లు ఫెయిల్ అయ్యాక ఒక బల్బ్ని కనిపెట్టాడు, ఇన్వెంట్ చేశాడు. So take Mistakes as feedback. అర్థమైంది కదా? సో మీరు చేసే తప్పులను మీరు రేపు వచ్చే సక్సెస్కి అదొక స్టెప్స్ అనేది మర్చిపోకండి. సో చివరిగా టేక్ యాక్షన్. సో ఇదేంటంటే మీరు గోల్ సెట్ చేసుకున్నారు, పాజిటివ్ మైండ్ సెట్ ఉంది. సో ఇదన్నీ ఉంటే కాదు, అన్నింటికంటే ముఖ్యమైనది యాక్షన్, చర్య. వాస్తవానికి మీరు ఏదైనా చేయకపోతే ఐడియాలన్నీ వేస్ట్ అవుతాయి. సో ఇది. అండ్ నెక్స్ట్ పర్సీవరెన్స్ అంటే తట్టుకోవడం. సో పదే పదే ఫీల్ అవుతున్నావా, నష్టపోతున్నావా, అది ఓటమి అస్సలే కాదు. అది నువ్వు రేపు గెలవడానికి దొరికిన ఒక opportunity to come back stronger. విజయం పొందేది నిరంతర కృషి, ఓర్పు, పట్టుదలతో. మర్చిపోకు. సో ప్రతి విజయాన్ని పొందడంలో పోటీలు, అవరోధాలు తప్పనిసరిగా వస్తాయి. కానీ అవి తట్టుకోవడమే మనలో ఉండాల్సిన మార్గం. నమ్మకం కోల్పోకండి, బీ స్ట్రాంగ్. సో మీకు డైలీ మోటివేషన్ కోసం బుక్స్ అండ్ స్పీచెస్, యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ సో చూసి ఇన్స్పైర్ అవ్వండి. విజయం equal to 90% mind set plus 10% hard work. గుర్తుపెట్టుకోండి. ఎవ్వడు ఏమనుకున్నా పర్లేదు, కష్టపడు. మన పరిస్థితి ఏంటో మనకు మాత్రమే తెలుసు. మర్చిపోకు సోదరా. సో మీకు ఇంకొక టిప్ ఇస్తాను మీకు లాస్ట్లో. మీరు డైలీ నైట్ పడుకునే ముందు ఒక 10 minutes ఈరోజు నేను ఏం చేశాను లేచిన దగ్గర నుంచి అని ఒక మీకు మీరే ఒక క్వశ్చన్ వేసుకోండి. సో తెలిసిపోతుంది మీరు ఈరోజు ఏం చేశారు, మీ విజయానికి సక్సెస్కు కారణమయ్యే పనులు చేశారా లేకుంటే టైం వేస్ట్ పనులన్నీ చేశారా. సో ఇదే డిసైడ్ చేస్తుంది. నెక్స్ట్ మీకు నైట్ డేలో నేను ఆ 10 minutes ఆలోచించాలి కదా, దాని గురించి అయినా నేను ఈ డే మొత్తం వేస్ట్ చేయకుండా ఉండాలి అనేది ఆలోచన రావాలి. సో అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. సో ఇది ఇలాంటి మీ లైఫ్లో విజయం సాధించడానికి కొన్ని ఐడియాస్. సో మరిన్ని వీడియోల కోసం మన Motive Spark Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ నెక్స్ట్ వస్తూనే ఉంటాయి చాలా. Thank you for watching.